హాయ్ అండి, welcome to womensfashion. ఎప్పటి నుంచో మంచి బొటిక్ వాళ్ళని పరిచయం చేయమని అడుగుతున్నారు కదా, మీరు అడుగుతుంటే మరి మీ అందరి పరిచయం చేయకుంటుందా? అది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర అవుట్పుట్ కానీ, డిజైనింగ్ కానీ, మగ్గం వర్క్, మిషన్ వర్క్ చూస్తున్నారు కదా. కిడ్స్ కి కూడా మంచి వెరైటీస్ కావాలన్నా కూడా ఎవరికి వదిలిపెట్టట్లా. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే స్పెషల్ గా అన్నమాట, వీళ్ళు వచ్చేసి అనమాట ఫ్యామిలీ థీమ్ అనమాట. అంటే కాంబోస్ లో కూడా వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ కి చిల్డ్రన్స్ తో కలిపి కూడా ఒకే ప్యాటర్న్ లో ఎలాంటి డిజైన్ అయినా స్క్రీన్ షాట్ తీసుకొని నేను చిన్న వాట్సాప్స్ కి మీరు సెండ్ చేసిన వాళ్ళ వాళ్ళే ఫ్యాబ్రిక్ కస్టమైజింగ్ చేసి కూడా మనకైతే డిజైన్ చేసి ఇస్తారనమాట. చాలా మంచి అవుట్పుట్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. అండ్ అవన్నీ కూడా క్లియర్ వీడియో అయితే తీసానండి. అండ్ ఇది అడ్రస్ అయితే వచ్చేసి మన విజయవాడనండి, ఎక్కడో కాదు, మన విజయవాడలోనే పైపుల్ రోడ్ దగ్గర అంబాపురం 5th line అన్నమాట. ఇది వచ్చేసి ఇన్ని చెప్తున్నారు, ఇంతకి పేరు చెప్పట్లేదు ఈ బొటిక్ నేమ్ అనుకుంటున్నారా? మగువాస్ డిజైనింగ్ హబ్ అండి. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, లింక్ కూడా డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాను. క్లియర్ టు క్లియర్ గా చూడొచ్చు. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ కానీ వీళ్ళు చేసే స్టిచ్చింగ్స్ కానీ చాలా బాగుంటాయండి. అండ్ ఈ బొటిక్ మేడం తో మనం మాట్లాడదాం, అసలు వీళ్ళ దగ్గర ఏముంటాయి, ఏ ప్రైస్ నుంచి ఎలా చేస్తారు ఏంటి అనేది అది కూడా ఒకసారి చూసేద్దాం. వచ్చేయండి మరి. చూసారు కదండి, ఇవంతా కూడా కస్టమర్ ఇచ్చింది, మనం కస్టమైజింగ్ చేస్తున్నాం. ఫుల్ ఆఫ్ మగ్గం వర్క్ కానీ మిషన్ వర్క్ కానీ మొత్తం టోటల్ వర్క్ కూడా మీకు చూపిస్తున్నా అనమాట. స్టిచ్చింగ్ కానీ కటింగ్ మాస్టర్ కానీ ఎలాంటి అవుట్పుట్ కావాలన్నా కూడా మీకు ఈజీగా వచ్చేస్తుందండి. మొత్తం కూడా చూసారు కదా వర్క్ ప్యాటర్న్, కస్టమర్ కస్టమైజింగ్ చేస్తున్నది అనమాట. ఫుల్ ఆఫ్ మగ్గం వర్క్ ప్యాటర్న్ అండి. అండ్ కాస్ట్ కూడా మంచి ఫ్రెండ్లీ బడ్జెట్ లో అయితే వస్తాయి అనమాట. ఇంకా ఫుల్ స్టాక్ ఉంది. అసలు ఏమేమి ఉన్నాయో కలెక్షన్స్ ఒకసారి చూద్దాం రండి. చూసారు కదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మగ్గం వర్క్స్ చూపించాను కదా, ఇది ఒక కస్టమర్, ఇదొకటే కాదండి, మొత్తం బల్క్ ఆర్డర్స్ లో వచ్చే వీళ్ళ దగ్గర వచ్చి నేను చూస్తే వీళ్ళు చెప్పే ప్రైజెస్ కానీ ఇచ్చే మగ్గం వర్క్ క్వాలిటీ కూడా సూపర్ గా ఉందండి. వీళ్ళు ఇచ్చే కద్దాన వర్క్ కానీ లేదంటే పోట్లీ కానీ చాలా బాగున్నాయి. ఇలా బీడ్స్ వర్క్ కూడా సూపర్ గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగా మెయింటైనింగ్ చేస్తున్నారు. అండ్ ఫుల్ కలెక్షన్స్ అసలు వీళ్ళ దగ్గర ఎలాంటి స్టిచ్చింగ్ ఉంటుంది, వీళ్ళు ఏం చేస్తారో మనమైతే బొటిక్ మేడం గారితో, రోజా గారితో అయితే ఒకసారి మాట్లాడదాం. చెప్పండి రోజా గారు, మీ దగ్గర కలెక్షన్స్ ఏంటి, అసలు అవుట్పుట్స్ ఏంటి, మా సబ్స్క్రైబర్స్ కి వ్యూవర్స్ కి అసలు మీ దగ్గర నుంచి ఎలాంటి అవుట్పుట్స్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చో కూడా క్లియర్ గా చెప్పండి.
అంజలి, మా దగ్గర స్పెషల్ ఏంటంటే మీకు ఏదైనా ఈవెంట్ ఉంది, ఏదైనా అకేషన్ ఉంది అని అంటే మాకు జస్ట్ చెప్పండి చాలు. అండ్ మీ బడ్జెట్ ఫ్రెండ్లీలో మాకు ఇంత బడ్జెట్లో కావాలి మేడం అని అంటే నేను అంత బడ్జెట్లోనే మీ శారీకి తగ్గ, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ శారీ ఉంది, శారీ మొత్తం కూడా స్మాల్ వర్క్ రన్ అవుతుంది. అండ్ ఆల్సో బూటీస్ కూడా చాలా చిన్నగా నీట్గా ఉంది. సో దీనికి రిలేటెడ్లో ఈ మగ్గం వర్క్ చూడండి, ఇలాగ సింపుల్గా చాలా స్మాల్ వర్క్తో ఇలా డిజైన్ చేసాము.
ఓకేనా?
అది
ఇప్పుడు మేడం చెప్పింది ఏంటంటే మనం శారీ అన్నమాట, ఇవన్నీ కూడా లోకల్ కస్టమర్ ఇచ్చిన వాళ్ళైతే కాదండి, వీళ్ళది కూడా కొంచెం డిస్టెన్స్ లాంగ్ అన్నమాట. ఈ శారీస్ పంపించి మేడం మాకు శారీలో ఉన్న బ్లౌజ్ కే ఇలా సేమ్ ప్యాటర్న్ లో అయితే కొంచెం ఫ్రెండ్లీ బడ్జెట్ లో మగ్గం వర్క్ కావాలని వాళ్ళకి కావాల్సిన అమౌంట్ చెప్తే దాన్ని బట్టి ఇది మొత్తం కూడా మన డిజైనర్స్ తో అన్నమాట. చూపించాను కదా మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో ఫుల్ ఆఫ్ కూడా మగ్గం వర్క్ అయితే చేయించారండి, చాలా బాగుంది. ఇంకా మేడం ఏమేమి డిజైనర్స్ చేస్తారో చూద్దాం. చెప్పండి రోజా గారు.
మేము లాంగ్ ఫ్రాక్స్, ఫ్యామిలీ కాంబో ఒకటి అని కాదండి, మీకు ఏది నచ్చితే అది రిఫరెన్స్ మీరు చెప్తారా, నన్ను రిఫర్ చేయమంటారా, మీ చాయిస్. ఏదైనా సరే మేము డిజైన్ చేసి మీకు ఇస్తాము.
ఓకే అండి. అండ్ మేడం దగ్గర కొన్ని కస్టమర్స్ స్టిచ్చింగ్ చేశారు. అండ్ మనం కూడా అడుగుదామండి, మరి బ్లౌజెస్ ఎలా ఉన్నాయో తెలియదు కదా. బయట ఎక్కడ చూస్తున్నా బ్లౌజెస్ స్టిచ్చింగ్ కాస్టే 500 to 600 ఉంది. మరి రోజా గారు అయితే మన సబ్స్క్రైబర్స్ కి ఎలా ఇస్తున్నారో చూద్దాము. ఇలా blouse stitching చేస్తే ఎలా ఇస్తారు మేడం?
మీ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అంజలి, నేను స్టార్టింగ్ 350 నుంచే బ్లౌజ్ ఇస్తాను.
ఓకే, చూసారు కదండి, పైపింగ్ వేసి లైనింగ్ మనం అన్ని ఇస్తే స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చి 350కి ఇస్తా అన్నారు. అది కూడా ఒక బొటిక్ లో. మీరు ఎంక్వైరీ చేసుకుంటే ఎక్కడైనా కూడా 350కి అయితే బొటిక్ ప్రైస్ కి ఎక్కడ రావట్లేదు. అండ్ మోడల్ ప్యాటర్న్ ని బట్టి అయితే మీరు నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్ కి రోజా గారితో మీరు డైరెక్ట్ గా మాట్లాడొచ్చు అనమాట. అండ్ మీకు రిఫరెన్స్ పిక్ ఉంటే అది కూడా వాళ్ళు వాట్సాప్ కి సెండ్ చేసి అది కాస్ట్ ఎలా పడుతుంది, ఆ ప్యాటర్న్ కి ఎలా అన్నది కూడా చేసినా వాళ్ళు చేస్తారు. అండ్ అవే కాకుండా వీళ్ళ దగ్గర long frocks, blouses pattern super గా ఉన్నాయండి. అవి కూడా మరి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. మోడల్ ప్యాటర్న్ లో బ్లౌజెస్ లో చూపిస్తున్నానండి కలెక్షన్ అన్నమాట. ఇది ఒక కస్టమర్ ఆవిడ శారీలో బ్లౌజ్ ఇచ్చారు. వేస్ట్ బోర్డర్ ని కూడా వేస్ట్ చేయకుండా జస్ట్ కస్టమర్ బ్లౌజ్ కుట్టమండి మంచి ప్యాటర్న్ లో. అంటే ఇక్కడ మనం బొటిక్ స్టైల్ ఇస్తారు కదా, వేస్ట్ పార్ట్ మొత్తం కూడా మనకి స్కాలప్ ప్యాటర్న్ పెట్టేసి ఇలా పోట్లీ బటన్స్ అయితే ఇచ్చారు, అంటే బాల్స్ టైప్ అయితే ఇచ్చారు. అది కూడా కలర్ కాంబినేషన్స్ కాకుండా శారీలో ఇచ్చిన ప్యాటర్న్ యూజ్ చేశారండి. అండ్ హ్యాండ్స్ ప్యాటర్న్ కూడా ఫుల్ ఆఫ్ స్కాలప్ పెట్టారు. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా నీట్ గా వచ్చింది. ఇది నేను చూపిస్తుంది బ్యాక్ పార్ట్ అన్నమాట. అండ్ ఫ్రంట్ కూడా వీళ్ళైతే వచ్చేసి చూసారు కదా, ఫ్రంట్ కట్ మోడల్ అయితే పెట్టించారు. సూపర్ గా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర డిజైన్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే ఇంకో ప్యాటర్న్ ఎలా ఉందో చూద్దాం రండి. ఇది కూడా శారీలో బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఏంటి అంజలి గారు, చూడడానికి సింపుల్ గానే ఉంది కదా, దీంట్లో ఏం ప్యాటర్న్ ఉంది అనుకుంటున్నారా? ఇప్పుడు ఫుల్ ఆఫ్ ఫ్రంట్ నెక్ కూడా థ్రెడ్స్ వస్తున్నాయి కదండి, ఆ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. చూసారు కదా, ఆ ప్యాటర్న్ అయితే వచ్చింది. దీనికి బ్యాక్ థ్రెడ్స్ కాకుండా ఫ్రంట్ కూడా థ్రెడ్స్ వస్తున్నాయి కదా, ఫ్రంట్ కట్ బ్లౌజెస్ అన్నమాట. ఇలా ఒక్కొక్క ప్యాటర్న్ ఒక్కొక్క కాస్ట్ లో ఉంటుంది. మీ కాస్ట్ ఎలా అన్నది స్క్రీన్ మీద నేను నెంబర్ ఇచ్చాను కాబట్టి రోజా గారితో మీరు డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు అండి. ఇవన్నీ ప్యాటర్న్ బ్లౌజ్, మగ్గం బ్లౌజ్ కూడా చాలా బాగా డిజైన్స్ చేశారు. ఆ బ్లౌజెస్ కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చూపిస్తుంది అయితే మగ్గం వర్క్. ఇది కూడా కస్టమైజింగ్ చేసిందేనండి. కస్టమర్ జస్ట్ శారీ ఇచ్చారు. శారీలో బ్లౌజ్ కి మంచి అవుట్పుట్ లో కొంచెం ఈ బడ్జెట్ అనమాట, వాళ్ళు బడ్జెట్ చెప్పారండి. ఈ బడ్జెట్ లో మనకి వర్క్ కావాలి అని చెప్పి రోజా గారిని అడిగితే ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో లేదు కానీ లైవ్ లో అయితే అవుట్పుట్ సూపర్ గా ఉందండి. మన విజయవాడలో ఉంటే మాత్రం చెప్పాను కదండి, పైపుల్ రోడ్ లోనే ఉంటుంది ఈ షాప్ అన్నమాట. షాప్ లొకేషన్ తెలియకపోయినా రోజా గారికి మీరు కాల్ చేస్తే వాళ్ళు చక్కగా మీకు అందుబాటులోకి వచ్చి లొకేషన్ కూడా షేర్ చేస్తారు. మీరు ఇక్కడికి విజిట్ చేయొచ్చు కూడా. చూస్తే ఇంకా బాగా అనిపిస్తాయి వీళ్ళ దగ్గర ప్యాటర్న్స్ కానీ వర్క్ కానీ. చాలా మంది ఇలా మగ్గం వాష్ చేసినప్పుడు ఇవి 1 వాష్ కి 2 వాషెస్ కి బ్లాక్ వస్తాయి కదా అంజలి గారు అంటారు. వీళ్ళు వాడే ఫినిషింగ్ కానీ థ్రెడ్డింగ్ కానీ బీట్స్ కానీ ఏదైనా కూడా the best క్వాలిటీలోనే ఇస్తున్నారండి. చాలా బాగుంది. అండ్ దీని హ్యాండ్ పార్ట్ అయితే చూడండి ఎంత బాగుందో డిజైన్ అన్నమాట.
ఫుల్ ఆఫ్ కూడా చక్కగా అన్నమాట థ్రెడ్డింగ్ ఇచ్చేసి సూపర్ గా ఇచ్చారండి. హెవీగా లేదు అలా అని చెప్పి క్లాసీ లుక్ తో అయితే వచ్చింది ప్యాటర్న్ అయితే వచ్చేసి అనమాట. అండ్ మగ్గం వర్క్స్ అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే 1500 అండి. మీకు ఆ కాస్ట్ లో కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదండి, రోజా గారికి వాట్సాప్ చేసేయండి. చక్కగా 1500 లో ఉన్న మోడల్స్ అన్ని కూడా మీకు రోజా గారు అయితే షేర్ చేసేస్తారు. నెక్స్ట్ వన్ అయితే ఇంకో మగ్గం కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఇవన్నీ కూడా ఇగోండి, కస్టమర్ ఫుల్ ఆఫ్ కూడా స్టాక్ అయితే ఇచ్చేసి రోజా గారిని సజెషన్ చేయమని, అంటే ఎంత బాగా వీళ్ళు బొటిక్ అవుట్పుట్ ఇస్తారో చూడండి. కస్టమర్సే వాళ్ళు నచ్చిన ప్యాటర్న్ కాకుండా వీళ్ళని ట్రస్ట్ చేసి ఇస్తున్నారంటే వీళ్ళ దగ్గర వర్క్ ప్యాటర్న్ అనేది ఎంత నీట్ గా వచ్చిందో చూడండి. ఇది కూడా చాలా బాగుంది. అండ్ చాలా మంది కూడా ఏం చెప్తారంటే శారీస్ లో బ్లౌజెస్ కి మగ్గం వర్క్ ఆగమంటారు కదండి అంటారు. అది కూడా మనం చేసే వర్క్ ను బట్టి ఫినిషింగ్ ని బట్టి ఉంటాయండి. కాబట్టి చూసుకోండి ఎంత బాగుందో, వీళ్ళ దగ్గర ప్యాటర్న్స్ చాలా బాగున్నాయి అనమాట. నేను చూపించేవన్నీ కూడా ఇవన్నీ ఒక కస్టమర్వి, ఒకే కస్టమర్వి బల్క్ ఆర్డర్స్. అవి మనం వీడియో చేస్తున్నామని చెప్పి పాపం వాళ్ళకి ఇంకా పంపించకుండా మన వీడియోస్ కోసం అయితే ఇచ్చారనమాట. ఇది చూడండి చాలా బాగుంది. మొత్తం శారీలో వచ్చిన బార్డర్ ని ఇలా ఇది కూడా వీళ్ళు అటాచ్మెంట్ చేశారు. యాక్చువల్ గా బార్డర్ వచ్చేస్తుంది కదా ఫుల్ జరీ, అలా కాకుండా లుక్ వాజ్ వర్క్ అనేది ప్యాటర్న్ నీట్ గా రావడానికి వీళ్ళు మళ్ళీ క్లాత్ కూడా చూడండి ఎక్కడా కూడా జాయిన్ చేస్తున్నట్టు కనిపించకుండా చక్కగా అన్నమాట వర్క్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు హ్యాండ్ కి. అండ్ నెక్ కూడా చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇప్పుడు అంతా కూడా ఫెస్టివల్ సీజన్ అండి. అండ్ వీళ్ళ దగ్గర అయితే మగ్గం వర్క్స్ అయితే మనకి 4 days or 5 days లో అయితే ఇచ్చేస్తారండి చక్కగా మీకు చేసేసి, ఎలాంటిది లేదనమాట. లేదా జస్ట్ బ్లౌజ్ కావాలనుకుంటే మార్నింగ్ ఇస్తే ఈవినింగ్ కల్లా బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారు. ఫెస్టివల్ సీజన్ లో కూడా మంచి ఆఫర్ మెయింటైనింగ్ చేస్తున్నారండి. కాబట్టి మన విజయవాడ లొకాలిటీలో ఎక్కడున్నా కూడా మన బొటిక్ అయితే విజిట్ చేయండి. లేదు అనుకుంటే ర్యాపిడో ద్వారా ఆప్షన్ ఉంటుంది. చక్కగా మీరు ర్యాపిడోలో బుక్ చేసి ఈ మేడం కి శారీస్ పంపించేసి మీరు వాట్సాప్ లో క్లియర్ గా మాట్లాడొచ్చు. అండ్ నేను చెప్పిన దానికంటే రోజా గారు కాల్ చేసి మీరు ఇంకా డీటెయిల్ గా షేర్ చేయొచ్చు. ఆవిడ అన్ని కూడా మీకు క్లియర్ కట్ గా అయితే చూపిస్తారండి. ఇంతవరకు బ్లౌజెస్ ప్యాటర్న్స్ చూపించాను కదా. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి అనమాట మిషన్ వర్క్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా మగ్గం వర్కే, మిషన్ వర్క్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కదా. అన్ని కూడా శారీ కలర్ కి తగ్గినట్టే డిజైన్స్ కూడా అవుట్పుట్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇదైతే పికాక్ ప్యాటర్న్ అన్నమాట. ఇది ఇంకా స్టిచ్చింగ్ చేయాలి. వర్క్ are stitching రెండు కూడా మన దగ్గరే అవైలబుల్ గా ఉంటాయండి. చాలా బాగున్నాయి. చూస్తున్న కొద్దీ డిఫరెంట్ మోడల్స్ లో అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు బ్లౌజెస్ చూసాం కదా. వీళ్ళ దగ్గర కొన్ని ఫ్యాబ్రిక్స్ తో కస్టమైజింగ్ చేసిన లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి. అబ్బబ్బా చూడడానికి సూపర్ గా ఉన్నాయి. రెడీమేడ్ కన్నా కూడా చాలా బాగా అవుట్పుట్ అయితే ఇచ్చారు. అవి ఎట్లా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం రండి. నెక్స్ట్ చూపించేవన్నీ కూడా మల్ కాటన్ అండి. ఈ కాటన్ లో వీళ్ళు ఏంటంటే ఫుల్ ఆఫ్ కూడా ఫ్యాబ్రిక్ కూడా వీళ్ళ దగ్గరే ఉంటుంది అనమాట. వీళ్ళ దగ్గర అంటే ఇది కస్టమర్ ఒకరు ఇలా సేమ్ అన్నమాట రిఫరెన్స్ పిక్ అయితే పెట్టి సేమ్ అలాగే కావాలని అడిగారు. నెక్ పార్ట్ కూడా చూసారు కదా, వీ నెక్ అయితే ఇచ్చారు. బ్యాక్ అయితే జిప్ ప్యాటర్న్ పెట్టారు. అండ్ హ్యాండ్స్ కూడా చాలా బాగుందండి. బుట్ట హ్యాండ్స్ టైప్ అయితే ఇచ్చారనమాట. హ్యాండ్స్ ప్యాటర్న్ వచ్చేసి చాలా నీట్ గా క్లాసీగా అయితే వచ్చింది. అండ్ డ్రెస్ అయితే కూడా ఇప్పుడు రఫుల్స్ అనేది ఫుల్ ట్రెండింగ్ లో ఉంది కదా. ఇప్పుడు నేను చూపిస్తున్న peach colour, red colour roses pattern చాలా హైలైట్ గా ఉంది. అండ్ కిందకు వచ్చే కొద్దీ వీళ్ళు ప్లెయిన్ రఫుల్స్ అయితే పెట్టారు. చూడడానికి ఎగ్జాక్ట్ ఇది రెడీమేడ్ అవుట్పుట్ అయితే వచ్చింది అండి. చాలా బాగా డిజైనింగ్ అయితే చేశారనమాట. అవుట్లుక్ కూడా చాలా బాగుంది.
ఈ డ్రెస్ అయితే వచ్చేసి XXL వాళ్ళకి అయితే స్టిచ్చింగ్ చేశారంటే అండి. చాలా బాగుంది చూసారా. ఇంకా వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో మోడల్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకో మోడల్ మీరు ఎలా అవుట్పుట్ ఇచ్చారో చూద్దాం. అండ్ లాంగ్ ఫ్రాక్స్ అయితే వచ్చేసి మనకి 800 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. 800 నుంచి అయితే ఉంటున్నాయి. ఇది చాలా బాగుంది కదా, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. మంచి లైట్ పీచ్ మీద రెడ్ ఫ్లవర్స్. అండ్ నెక్స్ట్ ఇంకోటి చూద్దాం రండి. సేమ్ అండి, ఇప్పుడు కోరా కాటన్ లోనే ఇంకొకటిది ఫుల్ ఆఫ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారు. ఈ ఫ్యాబ్రిక్ కూడా కస్టమర్ వాళ్ళు కస్టమైజింగ్ చేయమంటే, సారీ అండి, ఇది కోరా కాటన్ కాదు, మల్ చందేరి అనమాట. చాలా బాగుంది, అవుట్పుట్ సూపర్ గా ఉంది. మొత్తం చూసారు కదా, 4 స్టెప్స్ అయితే ఇలా మనకి రఫుల్స్ పెట్టేసి ఫుల్ ఆఫ్ కూడా చాలా బాగుంది. Colour is lavender colour. Colour కూడా వాళ్ళు జస్ట్ లావెండర్ కలర్ లో మాకు మల్ కాటన్, అది చందేరి అయినా పర్వాలేదండి, ఇలా కావాలని చెప్పి రిఫరెన్స్ పిక్ అయితే షేర్ చేశారు. సేమ్ అట్లానే వచ్చింది. ఇంకా దీనికి లేస్ కూడా వీళ్ళు ఈ కింద వైట్ లేస్ కూడా అయితే వేసి స్టిచ్ చేస్తున్నారు అనమాట. మన వీడియోస్ కోసం అయితే చాలా బాగుందని చెప్పి మీకైతే నేను రెఫరెన్స్ షేర్ చేస్తున్నాను. ఎంత బాగుందో. స్టార్టింగ్ అయితే 800 అండి. అండ్ మీరు చెప్పే మోడల్ ని బట్టి కాస్ట్ కూడా వచ్చేస్తుంది. గేర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, ఫుల్ ఆఫ్ గేర్ కానీ లెంత్ కానీ విత్ కానీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే ఇంకోటి ఎలా కస్టమైజింగ్ చేశారో చూద్దాం రండి. నెక్స్ట్ చూపించేది ఏంటంటే ఫుల్ ఆఫ్ స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ కస్టమర్ జస్ట్ ఇది కూడా రిఫరెన్స్ పంపించారు. ఇప్పుడు చూసారు కదా, పైనంతా వచ్చి ఇలా అన్నమాట, కొంచెం కర్ల్స్ టైప్ అయితే వచ్చి డిజైన్ చాలా బాగా వస్తుంది. దీనికి బాటమ్ అయితే వచ్చి ఫుల్ ప్లాజా అన్నమాట. ఎంత బాగా ఇచ్చారో. జస్ట్ కలర్ ఒకటే వాళ్ళు మెన్షన్ చేసి చెప్పారనమాట. అండ్ వచ్చేసి ఇలా సేమ్ ప్యాటర్న్ లో పిక్ అయితే షేర్ చేశారండి. మనమైతే ఫుల్ శారీ అయితే తీసుకున్నాం, 6 మీటర్స్ శారీ అన్నమాట. అందులో టాపే 2 మీటర్స్ పట్టిందండి. ఈ ప్యాటర్న్ ఆఫ్ స్టైల్ కి 2 మీటర్స్ అయితే పట్టి మొత్తం ఫ్రంట్ కూడా చూసారు కదా, పోట్లీ బటన్స్ అయితే వచ్చింది. కలర్ is too good, చాలా బాగుంది. దీనికి మిగతా అంతా కూడా హైలైట్ బాటమే అని చెప్పొచ్చండి. మంచి రిచ్ లుక్ అయితే వచ్చింది అనమాట. సూపర్ గా ఉందండి. చెప్పాను కదా వీళ్ళ దగ్గర టూ గుడ్ అయితే వస్తుందని, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో ప్యాటర్న్ చూద్దాం రండి. ఇదైతే వచ్చేసి అనమాట మెరూన్ కలర్, చాలా బాగుందండి. మొత్తం కూడా జిమ్మిచూ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ బుటీస్ అయితే వచ్చిందనమాట. ఇదైతే కాంబో అన్నమాట. అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్, వైఫ్ వచ్చేసి ఇలా ఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకున్నారు. హస్బెండ్ అయితే ఇంకా వర్క్ అయితే జరుగుతుంది అండి, జస్ట్ వర్క్ జరుగుతుంది, అందుకని అది చూపించట్లేదు. మనకు లాంగ్ ఫ్రాక్ థీమ్ కి ఎలా అయినా కావాలన్నా చేస్తారు. కాంబోస్ కూడా వీళ్ళ దగ్గర స్పెషల్ అన్నమాట, చేయడం చాలా బాగుందండి. కలెక్షన్ ఫుల్ గేర్ ఆఫ్ అయితే వచ్చింది. ఇది కూడా ఫ్యాబ్రిక్ తీసుకొని వీళ్ళు డిజైన్ చేశారు. వాళ్ళు జస్ట్ మెరూన్ కలర్ ఇలా గోల్డ్ రావాలండి అని చెప్పి చెప్పారు. వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీకి ఎంత బాగా అవుట్పుట్ వచ్చింది చూడండి. హ్యాండ్స్ కూడా చక్కగా అన్నమాట, వాళ్ళు ఎల్బో హ్యాండ్స్ అయితే 3/4 హ్యాండ్స్ అయితే వచ్చింది. లోపల ఫినిషింగ్ కూడా చూడండి, ఓవర్ లాక్ కానీ చాలా బాగుంది. లైనింగ్ కూడా ఏంటంటే మనం వేయమని చెప్తున్నాం కదా, ఎలాంటి లైనింగ్ వేస్తున్నా డౌట్స్ ఉంటది చూడండి. ఫుల్ ఆఫ్ కూడా వీళ్ళు సాటిన్ లైనింగ్ అయితే వేసి ఎంత సాఫ్ట్ గా ఉందో లైనింగ్ కూడా, అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ట్రస్ట్ చేసి మనం ఈ బొటిక్ వాళ్ళకి ఎలాంటి ప్యాటర్న్ అయినా ఇవ్వచ్చండి. అండ్ యూఎస్ వాళ్ళు ఎక్కడున్నా కూడా అనమాట ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉంటుంది. మీ బాడీ మెజర్మెంట్స్ కూడా చక్కగా వీడియో కాల్ ద్వారా అయితే తీసుకుంటారండి. వీడియో కాల్ ద్వారా తీసుకొని అవి క్లియర్ గా మీకు ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నేను స్క్రీన్ మీద రోజా గారి నెంబర్ అయితే ఇస్తున్నాను, ఆవిడ కాల్ చేయొచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ గా అయితే వాళ్ళతో మాట్లాడొచ్చు అనమాట.
ఇది కూడా సూపర్ గా ఉంది. నెక్స్ట్ అయితే ఇంకో అవుట్పుట్ చూద్దాం రండి. ఏంటండి రోజు గారు, మన దగ్గర ఇలాంటి జెంట్స్ అయితే రెడీమేడ్ ఉండవు కదా, మీరేంటో ఈ సూట్ తీస్తున్నారు, నాకైతే అర్థం కావట్లా. మరి మా వ్యూవర్స్ కి ఏం చెప్దామని ఈ సూట్ అయితే తీశారు, అసలు ఎక్స్ప్లెయిన్ చేయండి ఏంటిది?
అంజలి, ఇదేంటంటే క్లయింట్ యాక్చువల్లీ శారీ ఇది తీసుకున్నారు. ఈ శారీకి సేమ్ కలర్ జెంట్స్కి ఈ కలర్ అయితే సెట్ కాదు. సో నేనేం ప్రిఫర్ చేశానంటే ఈ శారీకి ఇలా purple colour suit colour pair చేద్దామని వాళ్ళు ఆన్లైన్లో ఇలా ఒక సూట్ అయితే తీసుకొని వచ్చారు. సో వైట్ శారీ అయితే ఇది. ఈ మేడంకి నేను ఇలాగా మగ్గం బ్లౌజ్ని గోల్డెన్ శారీ కలర్తో ఇలాగైతే డిజైన్ చేశాను. బ్యాక్ కూడా ఈ బ్లౌజ్ కూడా ఓన్లీ ఒక్క శారీ కాకుండా మల్టీపర్పస్ రావాలని ఇలా ఫుల్ వర్క్ అయితే చేయించాను. అండ్ ఇక్కడ మెయిన్ స్పెషల్ ఏంటంటే వీళ్ళ బాబుకి ఫస్ట్ బర్త్డే. సో బాబు నేమ్ లెటర్తో ఫస్ట్ బాబుకి అండ్ సెకండ్ బాబుకి 6 years and 1 year బాబుకి ఇలాగైతే మేము వర్క్ చేసాము. ఇలా చూస్తే మీకైతే అసలు అర్థం కాదు, ఇది వర్క్ అయిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది అంజలి.
ఓకే, ఇప్పుడు చెప్పింది అర్థమైంది కదండి. వీళ్ళ దగ్గర కాంబో అని చెప్తున్నాను కదా, కాంబో డిజైనర్స్ చేస్తున్నారని మాటల్లోనే కాదు మా దగ్గర చేసినవి కూడా ఉన్నాయని చెప్పి ఈ మేడం అయితే రియల్ గా మనకి సెండ్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కోట్ ఓపెన్ చేస్తుంటే ఏం చెప్దామని ఓపెన్ చేస్తున్నారా అనుకున్నాను. ఇది కస్టమర్ వాళ్ళ ఆన్లైన్ లో బుక్ చేసుకొని మన బొటిక్ ని ట్రస్ట్ చేసి వాళ్ళు ఇది పేరప్ ఇచ్చి అండ్ మేడం శారీని ఇలా ఇచ్చేసి అనమాట. మీరు ఏదైనా కానివ్వండి, మాకు ఫ్యామిలీ డ్రెస్ అయితే కావాలి, ఇలా అవుట్పుట్ కావాలి, ఇలా మా బేబీస్ వచ్చి 1 ఇయర్ బేబీకి అండ్ 6 ఇయర్స్ బేబీకి ఇట్లా కావాలని చెప్పి వాళ్ళైతే డిజైనింగ్ చేయించారు. చాలా బాగా వచ్చింది సార్ కోట్ అయితే. ఇది వాళ్ళు రెడీమేడ్ తీసుకున్నారు అనమాట, రెడీమేడ్ the. ఆ శారీకి వాళ్ళ మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్ చేశారు. ఇవన్నీ కావాలంటే వీళ్ళ పేజ్ లింక్ కూడా నేనైతే ఇస్తానండి, వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ ఇస్తాను. ఆఫ్టర్ ఇది వాళ్ళ స్టిచ్చింగ్ అయిపోయింది తర్వాత కస్టమర్ కి సెండ్ చేసేటప్పుడు ఫుల్ వీడియో అయితే పెడతారు. ఇది అర్థం కాని ఆ వీడియో కూడా చూడండి, వీళ్ళ పేజ్ ని కూడా ఫాలో అవ్వండి, ఫుల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వన్ అయితే ఇంకేం ప్యాటర్న్స్ ఉన్నాయో చూద్దాం రండి. ఇప్పుడు చూపిస్తుంది అయితే కిడ్స్ కి అనమాట. చాలా బాగుంది. బేబీ కిడ్ కి ఇలా టాప్ అన్నమాట. అండ్ బాటమ్ అయితే ఇలా కొంచెం పటియాలా స్టైల్ ఆఫ్ లో అయితే ఇచ్చారు. చాలా బాగుంది. ఎందుకు దీనికి అదేంటి అంటే దీనికి ఇంకో లంగా జాకెట్ కూడా ఉందండి. యాక్చువల్ గా వాళ్ళు పట్టు లంగా జాకెట్ బేబీకి అయితే తీసుకున్నారు. ఇది కూడా ఒక బర్త్డే అవుట్ఫిట్ అన్నమాట. ఈ లంగాకి ఇప్పుడు నేను చూపించాను కదా డిస్ప్లేలో వేసిన బ్లౌజ్, ఈ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. కాకపోతే వాళ్ళకి కావాల్సింది ఇలాంటి స్టైలిష్ గా ఫుల్ ఆఫ్ మగ్గం వర్క్ తో అయితే కావాలన్నమాట. అప్పుడు మన బొటిక్ వాళ్ళు ఏం చెప్పారంటే, మేడం ఆ క్లాత్ కొంచెం డెలికేటెడ్ గా ఉంది, బ్లౌజ్ కి ఇచ్చింది, అది మగ్గం వర్క్ అంత సూటబుల్ కావద్దు, మేము 2 డ్రెస్సెస్ పేరప్ చేస్తామంటే వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా అన్నమాట. మీకు నచ్చింది చేయండి, మాకైతే మంచి అవుట్పుట్ షేర్ చేయమన్నారు. అందుకని చెప్పి మన బొటిక్ వాళ్ళు ఈ లంగాకి సేమ్ మ్యాచింగ్ లో ఉన్న చక్కగా జాస్మిన్ పట్టు ఫ్యాబ్రిక్ ని తీసుకొచ్చి చాలా బాగా డిజైన్ చేశారు చూసారా. ఇలాంటి డిజైన్స్ చేసినప్పుడు కిడ్స్ కూడా ఎక్కువగా అయితే ఒంటి మీద ఉంచుకోవడానికి ఫ్రీగా ఉంటుంది అనమాట. హెవీగా చేసినా అంతగా అయితే వేర్ చేయరు కాబట్టి చాలా బాగుంది. అవుట్పుట్ కూడా సూపర్ గా వచ్చింది చూడండి, ఎంత బాగుందో రాయల్. అండ్ వన్ డ్రెస్ కి ఇంకో డ్రెస్ ఫ్రీ అన్నట్టుగా ఇది చాలా బాగా వచ్చింది. టాప్ అన్నమాట సూపర్ గా ఉందండి. చక్కగా సింపుల్ గా దేని కూడా వదిలేయకుండా అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ తో అన్నమాట చాలా బాగా చేశారు. డిజైన్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ తో, రెండు సేమ్ అవ్వకూడదు కదండి, కాంట్రాస్ట్ గా yellow and green colour pattern అయితే చేశారు కదా. చూసారు కదండి ఎంత మంచి లుక్ వచ్చిందో. అవుట్పుట్ స్కిట్ ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా మన బొటిక్ లో అన్నమాట. బ్లౌజెస్ కానివ్వండి, శారీస్ కి కావండి, అండ్ చాలా మంది శారీ ఫ్లిప్ రేటింగ్ కూడా అడుగుతున్నారు, అది కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా ఏమేమి ఉంటాయో ఒకసారి రోజా గారి మాటల్లో వినేద్దాం.
హాయ్ అంజలి, హలో అండి అందరికి. మా బొటిక్ పేరు మగువాస్ డిజైనింగ్ హబ్, అజిత్ సింగ్ నగర్, పైపుల్ రోడ్ లో ఉంటుందండి. మా దగ్గర స్పెషలైజేషన్ ఏంటంటే అండి, మీకు ఏదైనా డిజైన్ నచ్చితే ఆ డిజైన్ ని జస్ట్ మాకు సెండ్ చేయండి. సేమ్ యాజ్ it is మీకు ఆ డిజైన్ అయితే మేము చేస్తాము. అది కాకుండా మీకు అకేషనల్ వైజ్ ఏదైనా డిజైన్ కావాలి అన్నా సరే మీ అకేషన్ ఏంటో మాతో చెప్పండి చాలు, ఆ డిజైన్ ఏంటో మేము మీకు సజెస్ట్ చేస్తాము. And also family combo, couple combo, me event ఏదైనా సరే మేము కస్టమైజ్ చేస్తాము. మా దగ్గర 3 piece sets, lehenga, saris, A to Z అండి, వన్ స్టాప్ సొల్యూషన్ లాగా.
చూసారు కదండి, రోజా గారు అయితే మన సబ్స్క్రైబ్ కి వ్యూవర్స్ కి మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చారు కదా. అంటే స్టార్టింగ్ బ్లౌజ్ వీళ్ళు నాకు ఇప్పుడే నాకు మేడం ఏం చెప్పారంటే, మీరు ఫస్ట్ టైం మన బొటిక్ ని అయితే అప్రూవ్ చేయాలి కాబట్టి blouse stitching చేసుకుంటే పైపింగ్ వేసి కుడితే 350కే ఇస్తా అన్నారండి. మన విజయవాడ లొకాలిటీ వాళ్ళకే కాదనమాట, వీళ్ళు యుఎస్ ఇతర ఏ రాష్ట్రాల వాళ్ళకైనా కూడా ఆన్లైన్ స్పెషాలిటీ కూడా అందిస్తున్నారు. ఏ రోజా గారు ఏమంటారు?
అంతే అంజలి.
చూసారు కదండి చక్కగా అన్నమాట. ఎవరికైనా కూడా చక్కగా ఆన్లైన్ బిజినెస్ కూడా వీళ్ళ దగ్గర చాలా బాగుంటుంది. మీకు ఎలాంటి అవుట్పుట్ కావాలనుకున్నా చక్కగా వాట్సాప్ తీసేయండి. అండ్ నేను చెప్పేదానికన్నా క్లియర్ గా మీకు వాట్సాప్ లో రోజా గారి నెంబర్ అయితే ఇస్తున్నాను మేడంది, కాల్ చేసేయండి. ఇంకా ఓపెన్ గా అయితే వీళ్ళు క్లియర్ గా మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి అయితే చేస్తారు. మన విజయవాడలోనే చుట్టుపక్కల ఇంత మంచి క్వాలిటీ స్టిచ్చింగ్ కానీ అవుట్పుట్ కానీ, అండ్ స్కిప్ చేయకుండా చూడండి వీడియో.